నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? open inter open degree గురించి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఈ మధ్యన హెల్త్ బాగాలేక నేను ఎవరికి రిప్లై ఇవ్వలేకపోయాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను ఇందులో సమాధానం చెప్తాను. అలాగే మీకు open degree openinter మీద కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓపెన్ ఇంటర్ కట్టిన వాళ్ళకి బుక్స్ ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు. నాకైతే ఒక త్రీ ఫోర్ మంత్స్కి అయితే వచ్చాయండి. పోస్ట్ ద్వారానే ఇంటికి తెచ్చిచ్చారు. అప్పుడు ఎలాంటి ఫీజు తీసుకోలేదు. ఓపెన్ డిగ్రీలో ఏ గ్రూప్ తీసుకుంటే మంచిది అంటున్నారు. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ గ్రూప్ తీసుకోండి. నేను ఇక్కడ బీకామ్ అంటాను, మీరు బీకామ్ తీసేసుకున్నారనుకో మీకు అది ఇంట్రెస్ట్ లేదు, ఆ తర్వాత మీరే ఇబ్బంది పడతారు తప్ప నేను కాదు కదండి. సో ఒకసారి కూర్చొని మనస్ఫూర్తిగా ఆలోచించుకుని మీరు ఒక గ్రూప్ అనేది సెలెక్ట్ చేసుకోండి. open degree చేసిన వాళ్ళు పై చదువులు చదవచ్చా అని అడుగుతున్నారు. సో నేనైతే వినలేదండి పై చదువులు చదివిన చదివారు అని. ఓపెన్ డిగ్రీతో ఆపేసి జాబులు చేసిన వాళ్ళనైతే నేను చూశాను. అలాగే ఈ సర్టిఫికేట్ గురించి నేను ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నా, అంటే ఏదో చిన్న చిన్న జాబ్స్కి యూజ్ అవుతుంది కానీ పెద్ద పెద్ద జాబ్స్కి ఏమి యూజ్ కాదు అని విన్నాను. ఫిఫ్టీ ఫిఫ్టీ పెద్ద ఇంపార్టెన్స్ ఏమి ఉండదు ఓపెన్ డిగ్రీకి అని కూడా విన్నాను. అలానే నేను ఈ ఇయర్ కడదాం అనుకున్నాను డిగ్రీ, కానీ ఇంట్లో కొంచెం ప్రాబ్లం అయ్యింది. సో నెక్స్ట్ ఇయర్ కడితే కనుక మీతో తప్పకుండా share చేసుకుంటాను, సిలబస్ ఎలా ఉంది, బుక్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఏ గ్రూప్ తీసుకుందామని. ఇంకొకటి ఏంటంటే open degree openinter నేను ఎక్కువగా చూసిన వాళ్ళు ఏంటంటే ఓపెన్ ఇంటర్ కానీ open degree కానీ, అంటే ఓపెన్ ఇంటర్ చదివి ఆపేసి లేదా open degree చదివి ఆపేసి వాళ్ళు ఎలాంటి జాబులకి వెళ్ళారో చెప్ నేను చూసి చెప్తున్నాను. టీచర్గా వెళ్ళడం చూసా, నర్స్ కింద, అలా అలాగే కానిస్టేబుల్, ఎస్ఐ. సో ఎక్కువగా గవర్నమెంట్, అలాగే బ్యాంకులో ఉంటారు కదా, కంప్యూటర్ నేర్చుకుని బ్యాంక్లో చేసే వాళ్ళని చూశాను. సో ఊర్లో పంచాయతీలు అలా ఉంటాయి చూసారా, అక్కడ అక్కడ చేయడం చూసా. అంటే open inter open degree చేసిన వాళ్ళు, అంతే తప్ప పెద్ద పెద్ద కంపెనీల్లో జాబులు చేసిన వాళ్ళైతే నేను చూడలేదు. ఓకేనా, నాకు తెలిసిందే చెప్పానండి. Thank you.